అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించినటువంటి గత ప్రభుత్వం అయినటువంటి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మాజీ మినిస్టర్ ఆర్కే రోజా గారిని అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంది. సో ఈ అంశాన్ని పర్టికులర్గా మనం ఎలా చూడొచ్చు, ఎందుకు అరెస్ట్ చేస్తారు? సో ఆమె మంత్రిగా వ్యవహరించినటువంటి క్రీడా మరియు పర్యాటన శాఖలకు సంబంధించినటువంటి క్రీడా శాఖలో కొన్ని అవకతవకలు జరిగాయి. సుమారుగా 100 నుంచి 120 కోట్ల స్కామ్ జరిగింది అనే ఒక అంశాన్ని గత 2 రోజులుగా వైరల్ అవుతున్న టాపిక్ ఇది. సో టీడీపీకి సంబంధించినటువంటి ఏవైతే ఫేస్బుక్లు కానీ లేదా వాటికి సంబంధించినటువంటి సోషల్ మీడియా అకౌంట్స్లో ఈ టాపిక్ మీద పర్టికులర్గా కొన్ని కొన్ని వీడియోస్ వైరల్ అవుతూ ఉన్నాయి. ఆడుదాం ఆంధ్ర అనే యాక్టివిటీ ఏదైతే జరిగిందో గత ప్రభుత్వ హయాంలో, ఆ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమంలోనే జరిగిన అవకతవకలు, దాంట్లోనే సుమారుగా 100 నుంచి 120 కోట్లు దుర్వినియోగం చేశారు. ప్రజలకు ఏవైతే ఇస్తామని చెప్పారో వాటిని పక్కదారి పట్టించి కనీసం క్రీడలకి ఎవరైతే క్రీడాకారులు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఇవి ఇవి సమకూరుస్తాం. ఎగ్జాంపుల్ గ్రౌండ్ని నీట్గా ఉంచడం గురించి కానీ, లేదా వాళ్ళకి సంబంధించిన డ్రెస్ కోడ్ గురించి కానీ, వాళ్ళకి సంబంధించిన కిట్స్ ఏవైతే ఆడుతారో ఆటకు సంబంధించినటువంటి కిట్లు, ఆ కిట్ బ్యాగుల గురించి లేదా కిట్కు సంబంధించినటువంటి అంశాల గురించి కానీ ఇస్తాము. సో సుమారుగా ఎన్ని టీములు పార్టిసిపేట్ చేస్తే అన్ని టీములు ప్రతి ఒక్క క్రీడాకారుడికి ఇస్తాము అనే అంశం మీద కొన్ని బిల్స్ వీళ్ళు పాస్ చేసుకున్నారు. బట్ ఆ బిల్స్ని ఎగ్జిక్యూట్ చేసే విధానంలో లోపం ఉంది. అక్కడ ఈ అవకతవకలు జరిగాయి. సుమారుగా 100 నుంచి 120 కోట్లు మిస్యూజ్ చేశారు అనే అంశాన్ని తెర మీద తీసుకొచ్చారు. దీనికి సంబంధించినటువంటి అప్పటి క్రీడా చైర్మన్ అయినటువంటి బైరెడ్డి సిద్ధార్థరెడ్డి గారికి కూడా దీంట్లో ఒక భాగం ఉంది అనే అంశాన్ని కూడా కొత్త కోణంలో వీళ్ళు చూపిస్తూ ఉన్నారు. కానీ ముఖ్యంగా ఎవరైతే మినిస్టర్ ఉన్నారో ఆర్కే రోజా గారు, ఆమె చుట్టూ ఈ వ్యవహారం మొత్తం తిరుగుతుంది అన్నమాట. సో ఆమె చేసినటువంటి యాక్టివిటీస్ ఖచ్చితంగా ఇవి నిజమేనా, ఖచ్చితంగా ఈ స్కామ్ ఉందా అనే అంశం మీద సిఐడి ఒక నివేదికను రెడీ చేసింది, ఒక రిపోర్ట్ని. సో ఈ రిపోర్ట్ ప్రస్తుతానికి ఏపీ చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నట్టుగా తెలుస్తుంది. సరే, దీనికి సంబంధించి చర్యలు తీసుకుంటారా? చర్యలు తీసుకుంటే ఎలా ఉండొచ్చు? చర్యలు తీసుకోకుండా వదిలిపెడతారా? తీసుకోకుండా వదిలిపెడతారా అనే మాటను ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అంటే, గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకల మీద సిట్ కానీ లేదా సిఐడి వాళ్ళు కానీ లేదా ఇంకొక విధంగా ఇంకో విధంగా దానికి సంబంధించిన రిపోర్ట్లు అయితే కూటమి ప్రభుత్వం తెచ్చుకుంటుంది. కానీ వాటి మీద ఎటువంటి యాక్షన్లు తీసుకునే పరిస్థితి కనిపించట్లేదు. ఎవరో గతంలో కొన్ని మాటలు మాట్లాడారు, వాళ్ళు తప్పుడు మాటలు మాట్లాడారు, వాళ్ళ పార్టీకి సంబంధం లేదు, లేదా ఒక నాయకుల్లా ఉండి మాట్లాడేవారు అనే వాళ్ళని అరెస్ట్ చేశారు. అలా కాకుండా మినిస్టర్లుగా ఉన్న వాళ్ళని అరెస్ట్ చేసే విషయంలో చాలా వెనకబడి ఉన్నారు. అయితే టీడీపీ కార్యకర్తలు ఏం కోరుకుంటున్నారు? ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? అవకతవకలు జరిగినప్పుడు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? అప్పట్లో మమ్మల్ని ఎంత హింసించారు, ఎంత దారుణాలకి ఒడికట్టుకున్నారు వాళ్ళు, కానీ ఇప్పుడు ఎందుకు మన ప్రభుత్వం వచ్చినా కూడా ఎందుకు వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు అనే అంశాన్ని టీడీపీ నాయకుల్లో కాస్త అసంతృప్తిగానే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎవరైతే మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో ఆయన రాష్ట్ర భవిష్యత్తు గురించి, రాష్ట్ర పరిపాలన మీద ఫోకస్ చేస్తూ ఈ రివెంజ్ పాలిటిక్స్ అనేది కాదు, ఆంధ్ర రాష్ట్రానికి ఇప్పుడు అవి కాదు ఇంపార్టెంట్. ఇప్పుడు ఇంపార్టెంట్ ఏంటంటే రాష్ట్ర భవిష్యత్తు, మన రాజధాని. సో వీటికి సంబంధించిన అంశాల మీద ఎక్కువ ఫోకస్ చేయడంతో ఇటు ఎవరైతే గత ప్రభుత్వం వాళ్ళు కానీ అలాంటి వాళ్ళు అవకతవకలు చేశారో వాటి మీద యాక్షన్ సరిగ్గా తీసుకోవట్లేదు అనే అంశం ఒకటి తెర మీద తీసుకొస్తున్నారు అన్నమాట. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో వీళ్ళు చేసిన స్కామ్ ఏంటి, లేకపోతే వీళ్ళు చేసినటువంటి తప్పిదం లేదా అధికార దుర్వినియోగం లేదా డబ్బుని డైవర్ట్ చేశారనే అంశం ఉందో దాన్ని చేసిన స్కామ్ లాంటిది ఏంటి అంటే, ఎవరైతే క్రీడాకారులు ఉన్నారో వాళ్ళకి సరైన కిట్లు, సరైన డ్రెస్ కోడ్, వాళ్ళు తినడానికి ఉండడానికి అక్కడ సౌకర్యాలు కల్పిస్తామంటూ వీళ్ళు ఫండ్ రిలీజ్ చేయడం జరిగింది. బట్ అక్కడ ఏం చేశారు అంటే 500 మంది కిట్లు ఇచ్చామని చెప్పి వీళ్ళు లెక్కల్లో చూపిస్తే అక్కడ వాస్తవంగా చూసుకుంటే 50 మందికి కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. ఒక కిట్ల విషయమే కాదు, అక్కడికి వచ్చిన వాళ్ళకి, క్రీడాకారులు ఎవరైతే అక్కడికి వస్తారో వచ్చి ఆడిన వాళ్ళకి వాళ్ళు ఫుడ్ సౌకర్యాలు లేదా డ్రింక్స్ సౌకర్యాలు ఇవన్నీ కల్పించాలి. సో వీటికంటే ఎక్కువగా అక్కడికి వచ్చిన రాజకీయ నాయకులు కల్పించుకున్నారు తప్ప క్రీడాకారులకు ఏమి ఇవ్వలేదు. కానీ ఇక్కడ లిస్ట్లో ఏదైతే వీళ్ళు పెట్టుకున్న బిల్లో చూసుకుంటే ఎంతమంది క్రీడాకారులు వచ్చారు, వాళ్ళ కోసం మేము ఎంత స్పెండ్ చేసాము, వాళ్ళ ఫుడ్కి ఎంత స్పెండ్ చేసాము, వాళ్ళ డ్రెస్సెస్కి ఎంత స్పెండ్ చేసాము, గ్రౌండ్ మెయింటెనెన్స్కి ఎంత స్పెండ్ చేసాము అనే ఒక క్లియర్ డేటా వీళ్ళ దగ్గర ఉన్నట్టుగా అది చూపించి బిల్లు పాస్ చేసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడున్న నివేదిక ఏదైతే సిఐడి వాళ్ళు కానీ వీళ్ళ దగ్గర ఉన్న నివేదికలో ఏముంది అని అంటే, సో ఇవన్నీ తప్పు, వీళ్ళు చేసింది ఒకటి, చూపించింది మరొకటి, పేపర్ రూపంలో చూపిస్తున్న దానికి ఫిజికల్గా చేసిన దానికి ఎక్కడ పొంతన లేదు. సో సుమారుగా ఈ స్కామ్ జరగడానికి లేదా ఈ అవినీతి ఈ 100 నుంచి 120 కోట్లు దుర్వినియోగం జరగడానికి ఆస్కారం ఉంది. సో ఈ విషయం మీద పర్టికులర్గా రోజా గారిదే ముఖ్య పాత్ర, రోజా గారిదే దీనికి సంబంధించిన మినిస్ట్రీ కాబట్టి ఆమెదే ముఖ్య పాత్ర. సో ఆమెను అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంది అనే ఒక అంశాన్ని టీడీపీ నాయకులు తీసుకొస్తున్నారు. బట్ ప్రజెంట్ పరిస్థితిలో అలాంటి కోణం ఉందా లేదా? సో మీరేం భావిస్తున్నారు? రోజా గారిని అరెస్ట్ చేస్తారంటారా ఈ అంశంలోన? అసలు నిజంగానే ఈ అధికార దుర్వినియోగం అనేది జరిగిందా? నిజంగానే ఈ స్కామ్ జరిగిందని మీరు భావిస్తున్నారా? మీరేమనుకున్నారో కామెంట్ రూపంలో మాకు తెలుపు.